ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర, భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం పదమూడు, మొదటి భాగం. శ్రీ స్వామివారి యాత్రలు, లీలలు. అవధూతలు విజ్ఞాన ఖనులు, పరిపూర్ణ జ్ఞానవంతులు, బ్రహ్మజ్ఞానులు, ఆత్మజ్ఞాన సంపన్నులు. అయితే అవధూతలనే వారంతా ఒకే విధంగా ఉండరు. ఎవరి తత్వం వారిదే అన్నట్లుగా ఒక్కొక్కరు ఒక్కో రీతిలో తమ చిత్తానుసారం వ్యవహరిస్తుంటారు. ఈ లోకంలో వారు దైవాంశ సంభూతులుగా అవతరించిన అవధూతలు కనుక దైవభావాలను, ఆ భగవత్తత్వాన్ని లోకానికి ఉపదేశించి లోక కళ్యాణం కోసం తమ లీలలు మహిమలు ప్రదర్శించి సమస్త జనులను ఆ భగవంతుని కరుణా కటాక్ష వీక్షణాలకు చేరువ చేసే మార్గాలను బోధిస్తుంటారు. అదే వారి లక్ష్యం, లక్షణం కూడా. అంతేకాదు, నిరంతరం తాము ధర్మాన్ని ఆచరిస్తూ ఇతరులకు ధర్మాచరణ తెలియజేస్తుంటారు. తాము సత్యాన్ని పాటిస్తూ జనులకు సత్యనిష్టం తెలుపుతుంటారు. తాము దైవాంశ సంభూతులే కనుక ఆ భగవంతునిపై అందరికీ భక్తి భావనలు కుదిరేలా, సమున్నతమైన బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం వారికి తెలిసేలా జీవితాంతం అవిశ్రాంత కృషి చేస్తూనే ఉంటారు. సరిగ్గా ఈ కోవలోని వారే అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామివారు. భక్తులు లేదా ఆర్తులు తన వద్దకు వచ్చి బాధలు చెప్పుకున్నప్పుడు ఆ బాధలు తీర్చేది తానే అయినప్పటికీ కంచి వరదరాజస్వామి మీ కష్టాలు తీరుస్తాడులేయ్యా అనో, లేదా జొన్నవాడ కామాక్షమ్మను లేదా రంగనాయకుల స్వామినో దర్శించుకుంటే అన్ని బాధలు పోతుండ్లా అనో చెప్పేవారు. అంతేకాదు, దేవాలయాలకు వెళ్ళి ఆ భగవంతుని భక్తితో దర్శించుకుంటే అన్ని కర్మలు నశిస్తాయని, పాపాలు పరిహారమైపోయి జీవితంలో శుభాలు కలుగుతాయని ఆశీర్వదించేవారు. ఇవన్నీ కూడా అవధూతల లీలలే. అలా అందరికీ కేవలం బోధనలు చేయడమే కాక స్వామివారు స్వయంగా అనేకానేక దేవాలయాలకు వెళ్ళేవారు. ఈ జన్మకు తరించే మార్గం చెప్పండి స్వామి అని భక్తులెవరో అడిగితే, చెప్పేదేముందయ్యా, చూసి నేర్చుకునేదే కదయ్యా అనేవారు. ఆ మాటలో ఎంత లోతైన అర్థం ఉందో చూడండి. తొలుత స్వామివారు పెంచలకోన అడవుల్లో సంచరిస్తూ ఉన్న రోజుల్లో అక్కడ ఏళ్ల తరబడి తపస్సు చేసి ఆ తర్వాత దేశమంతా తిరిగి అనేక దేవాలయాలు సందర్శించుకున్నానని స్వామివారు అప్పుడప్పుడు తన భక్తులకు చెప్పేవారు.
అప్పట్లో పెంచలకోన దివ్యక్షేత్రాన్ని అనేకసార్లు దర్శించుకోవడమే కాక అక్కడే ఎంతో కాలం ఉన్నారు. ఆ తర్వాత స్వామివారు కంచికి వెళ్ళి అక్కడున్న ఆలయాలను దర్శించుకున్నారు. ఆ తర్వాత గ్రామాల్లోకి వచ్చి తిరుగుతున్న రోజుల్లో శ్రీ వెంకయ్య స్వామివారు తన భక్తులకు తరచూ దేవాలయాల విశిష్టతను గురించి చెప్తుండేవారు. దేవాలయాలను దర్శించుకుంటే ఎంతో పుణ్యం లభిస్తుందని, ఎలాంటి కష్టాలున్నా ఆ భగవంతుని దయతో కష్టాలు తీరిపోతాయని పదే పదే చెప్పేవారు. ఒకసారి స్వామివారు చెర్లోపల్లి గ్రామంలో ఉన్నారు. ఉన్నట్లుండి తన శిష్యుడైన గోపాలయ్యతో, అయ్యా, మనం తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని చూడాల్సి ఉందయ్యా అన్నారు. అయితే ఆ సమయానికి గోపాలయ్య వద్ద డబ్బులేమీ లేవు. స్వామి, తిరుపతి వెళ్ళడానికి మన వద్ద డబ్బులు లేవు, ఎవరి వద్దనైనా చేబదులు తీసుకోవాలి అన్నాడు గోపాలయ్య చిన్నగా. అవన్నీ వచ్చేదారిన వస్తాయిలేయ్యా, ముందు మనం బయలుదేరాలి గదయ్యా అన్నారు స్వామివారు హడావిడిగా. అంతే, గోపాలయ్య ఇంక మారు మాట్లాడకుండా స్వామివారితో నడుస్తూ తలుపూరుకు బయలుదేరాడు. తలుపూరు నుంచి గూడూరుకు బస్సు కోసం ఎదురుచూస్తున్నారు. అక్కడి నుంచి మళ్ళీ తిరుపతి వెళ్ళాలి. ఒకవేళ బస్సు వచ్చినా ఆ బస్సు ఎక్కితే చేతిలో డబ్బుల్లేవే, ఛార్జీ అడిగితే ఏమవుతుందో ఏమో అని గోపాలయ్య మనసులో ఆందోళన చెందుతూనే ఉన్నాడు. ఆ విషయాన్ని స్వామివారితో చెప్పే సాహసం చేయలేక మౌనంగా స్వామివారితో పాటు నిల్చొని ఉన్నాడు. బస్సు ఇంకా రాలేదు. అయితే కాసేపటికి ఒక కారు వచ్చింది. కారులో ఉన్నవారంతా స్వామివారిని చూసి గబగబా కారులోంచి దిగారు. బచ్చల ఆదెమ్మ అనే భక్తురాలు వెంకయ్య స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఇలా దారిలోనే స్వామివారు కనిపించడం చూసి ఆశ్చర్యపోతూ కారు దిగి స్వామికి దండం పెట్టింది. ఆ తర్వాత, స్వామి మీరెక్కడికెళ్ళాలి అని అడిగింది. ఇక్కడి నుంచి బస్ ఎక్కి గూడూరు దాకా వెళ్ళి అక్కడి నుంచి తిరుపతికి వెళ్ళాలని స్వామివారు చెప్పారు అన్నారు గోపాలయ్య. అయ్యో, బస్ ఎందుకు, మా కారులో రండి అంటూ స్వామివారిని ఆహ్వానించారు ఆమె. అలా స్వామివారిని గోపాలయ్యను ఆమె తన కారులో ఎక్కించుకుని గూడూరు బస్టాండ్లో దింపింది. ఆ తర్వాత స్వామివారికి పాద నమస్కారం చేసుకుని దారి ఖర్చులకని రెండు వందల రూపాయలు గోపాలయ్య చేతిలో పెట్టారామె. ఆ డబ్బుతో వారు తిరుపతికి చేరుకున్నారు. చూడండి, సర్వజ్ఞులైన స్వామివారికి ఈ విషయం ముందే తెలుసు కనుక చేతిలో డబ్బులు లేకున్నా తిరుపతి యాత్రకు బయలుదేరమని చెప్పారన్నమాట. ఇలాంటి లీలలు స్వామివారి వద్ద నిత్యము జరిగేవి. అంతేకాదు, తిరుపతికి వెళ్ళాక వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా వారికి సులభంగానే జరిగింది. తిరుపతి నుంచి తిరుమల కొండకు చేరుకున్న స్వామివారికి కానీ గోపాలయ్యకు కానీ అక్కడ తెలిసిన వారెవ్వరూ లేరు. అయితే వారు తిరుమలకు చేరుకోగానే తిరుమల దేవస్థానంలో పనిచేసే ఒక ఉద్యోగిని ఎవరో ఎదురొచ్చి వెంకయ్య స్వామివారిని చూడగానే ఎంతో సంతోషంతో ఆహ్వానించి నేరుగా శ్రీ వెంకటేశ్వరుని సన్నిధిలోకి ఇద్దరిని తీసుకువెళ్ళి దర్శనం చేయించడం ఒక అపూర్వ సంఘటన.
పుణ్యాత్మురాలైన ఆ ఉద్యోగిని ఎవరో మరి, ఆ విషయం స్వామివారికే ఎరుక. అవధూత లీలలు ఇలాగే ఉంటాయి మరి. ఇదే విధంగా ఒకసారి స్వామివారు తన శిష్యుడైన చలమానాయుడితో, అయ్యా, మనం భద్రాచలం వెళ్ళి ఆ శ్రీరామచంద్రుడిని చూడాల్సి ఉందయ్యా అన్నారు. అలా అనడమే తరువాయి భద్రాచలానికి బయలుదేరారు. అయితే ఈ యాత్రకు డబ్బు సమస్య లేదు, చలమానాయుడు వద్ద డబ్బులున్నాయి కనుక ఇద్దరూ కలిసి నేరుగా యాత్రకు బయలుదేరారు. కానీ ఉన్నట్లుండి స్వామివారు భద్రాచలం ఎందుకు వెళ్దామన్నారో చలమానాయుడికి అర్థం కాలేదు. ఈ సంగతి అటుంచితే భద్రాచలంలో ఎవరో ఒక సాధు స్త్రీ ఎప్పుడూ సాధువులను ఆదరించడమే జీవిత ధ్యేయంగా పెట్టుకుని భద్రాచలానికి వచ్చిన యోగులను సాధువులను సాదరంగా తమ ఇంటికి ఆహ్వానించి వారికి అన్నం పెట్టి వారి నుంచి ఆశీస్సులు అందుకుంటూ ఉండేది. అలా చేయడం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని ఆమె భావిస్తూ ఉండేది. కొంతమంది సాధు పుంగవుల మహిమలను కూడా ఆమె అప్పుడప్పుడు వారి ద్వారా విని, అలాంటి వారి మహిమలను విన్నప్పుడల్లా తాను కూడా ఎవరైనా అలాంటి దివ్యశక్తులున్న మహానుభావుడిని దర్శించుకుంటే ఈ జన్మకి ఇంకేం కావాలని మనసులో అనుకుంటూ ఉండేది. ఈ నేపథ్యంలో అవధూత భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు తన శిష్యుడు చలమానాయుడితో పాటు భద్రాచలానికి వచ్చారు. గుళ్ళోకి వెళ్ళి సీతారాములను దర్శించుకున్న తర్వాత తిన్నగా బయలుదేరి వెళ్తుండగా ఆ పుణ్యమూర్తి వీరిని చూసి, అయ్యా, మీరెవరో మహానుభావుల్లా ఉన్నారు, రండి మా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించండి అన్నారామె వారిని సాదరంగా ఆహ్వానిస్తూ. స్వామివారు ఆమెకేమీ సమాధానం చెప్పకుండా చిరునవ్వుతోనే ఆమె వెంట ఇంటికి వెళ్ళారు. చలమానాయుడు కూడా స్వామివారితో పాటు వెళ్ళారు. ఆమె స్వామివారికి అన్నం వడ్డించింది. ఆమె అన్నం పెడుతుంటే పెట్టిన అన్నమంతా ఒక్క నిమిషంలోనే ఆరగించేస్తున్నారు స్వామివారు. ఆమె అన్నం పెడుతూనే ఉంది, స్వామివారు తింటూనే ఉన్నారు. అలా అలా సాధువుల కోసం వండిన అన్నమంతా అయిపోతోంది. స్వామివారు మాత్రం ఆమె వంటింట్లోకి వెళ్ళి అన్నం తెచ్చే లోపే విస్తరిని ఖాళీ చేసేస్తున్నారు. తాను ఎన్నాళ్ల నుంచో దర్శించాలనుకున్న మహనీయుడు బహుశా ఈయనే అయి ఉంటారని ఆమె ఎంతో సంతోషంగా అనుకుంటూ తాదాత్మ్య భావనలో ఉండి వండిన అన్నమంతా తెచ్చి స్వామివారికి పెడుతూనే ఉంది. అప్పుడు అక్కడికి వచ్చిన సాధువులంతా స్వామివారిని చూస్తూ స్వామివారు మహిమాన్వితులను గ్రహించి స్వామివారి ఆశీస్సులు పొందాలని మనసులో అనుకుంటూ అలా నిలబడే ఉన్నారు. ఎంతోమంది సాధువులకు వండిన అన్నం చివరికి అయిపోవచ్చింది. ఆ దశలో చలమానాయుడు పరిస్థితి గ్రహించి, స్వామి, మీకోసం సాధువులు ఎదురు చూస్తున్నారు అనడంతో, ఓహో అట్లాగా అయ్యా అంటూ స్వామివారు లేచి చేయి కడుక్కున్నారు. స్వామివారు సాక్షాత్తు దైవాంశ సంభూతులని మహామహిమాన్వితులని గ్రహించి ఆ సాధువులంతా స్వామివారికి సాష్టాంగ ప్రణామాలు ఆచరించారు. వారందరినీ స్వామివారు చిరునవ్వుతో అనుగ్రహించి ఆశీర్వదించారు.
స్వామివారికి అన్నం పెట్టిన ఆ భక్తురాలు తాను అంతటి మహనీయునికి అన్నం పెట్టగలిగానని, తన జన్మ ధన్యమైందని భావించి స్వామివారికి భక్తితో దండాలు పెట్టుకుంది. ఈ అధ్యాయంలోని మిగతా భాగాన్ని వచ్చే భాగంలో తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.